పరిశుద్ధ గ్రంథము నుండి ఒక్క వచనము విందాము. యోహాను సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము. అందుకు యేసు, పునరుత్థానమును జీవమును నేనే, నాయందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును. అవునండి, ప్రభువైన యేసుక్రీస్తు మాత్రమే పునరుత్థానము, ఆయనే జీవము. కాబట్టి ఆయనలో ఉన్నవారికి ఆ పునరుత్థానమును ఇవ్వగలుగుతాడు, ఆయనలో ఉన్నవారికి ఆ జీవమును ఇవ్వగలుగుతారు. ఆయన తప్ప వేరొక దేవుడు లేడు. ఆయనే దేవుడు. సర్వశరీరులు, భూలోకములో ఉన్నటువంటి భూదిగంత నివాసులందరూ ఆయన వైపు చూచి, ఆయన యందు విశ్వాసము ఉంచి, ఆయనను నమ్మి ఆయన చెప్పినట్టుగా నడుచుకుంటే తప్పక చనిపోయినను బ్రతుకుతారు. నా శరీరము తిని నా రక్తము త్రాగువాడు నిత్య జీవము గలవాడు, అంత్య దినమున నేను వానిని లేపుదును అన్నాడు దేవుడు. యేసే పునరుత్థానము జీవమై ఉన్నాడు గనుక యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము. ఆమేన్.